Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు చూపించబోయే వీడియో ఏంటంటే మష్రూమ్ రెసిపీ, అది కూడా మష్రూమ్ మంచూరియా అండి. ఇంట్లో సింపుల్గా మనం ఎలా చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూసేద్దాము. దీనికి 1 కప్పు మైదా అండి. 1 కప్పు మైదాకి హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్, కొత్తిమీర, అలాగే పెప్పర్ పౌడర్, మనకు టేస్టింగ్ సాల్ట్, అజినోమోటో అంటారు కదా, టేస్టింగ్ సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ తీసుకున్నాను నేను. అంతేకాకుండా కొద్దిగా సాల్ట్, మనకు కారం పొడి, పసుపు. ఈ ఇంగ్రీడియంట్స్ అయితే మనం ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చండి. మరి ఈ మష్రూమ్స్ తీసుకోవడం వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అంటే, జనరల్గా వెయిట్ పెరిగే వాళ్లకు మష్రూమ్స్ తీసుకోవడం వల్ల, తినడం వల్ల వెయిట్ అంటే మనకు రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గిస్తుందండి. విపరీతమైన ఫైబర్, పొటాషియం, మినరల్స్, విటమిన్స్ ఉంటాయి ఇందులో. సో దీన్ని రెగ్యులర్గా తీసుకుంటే కనుక డయాబెటిక్ వాళ్ళకు, అలాగే గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి, అంతేకాకుండా క్యాన్సర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది. అన్నింటినీ నివారిస్తుందండి. మనకు హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. విపరీతమైన ప్రోటీన్స్ ఉంటాయి. ఒకవేళ ప్రోటీన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఏది ఆలోచించకుండా మష్రూమ్స్ తీసుకుంటే కనుక మంచి పోషకాహారం ఇది ఇంట్లో. మరి ఒకసారి దీన్ని రెసిపీని నేను చూపిస్తాను. ఫస్ట్ ఏంటంటే ఇవన్నీ ఇక్కడ చూస్తున్న మనం ఏదైతే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో వీటిని అన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకుందాము. ముందుగా మైదా, కార్న్ఫ్లోర్. నేను ఇప్పుడు మీకు చూపించబోయే రెసిపీకి నేను మష్రూమ్స్ ఎన్ని తీసుకున్నాను అంటే ఇది 250 గ్రామ్స్ అండి. 250 గ్రామ్స్కి ఈ ఇంగ్రీడియంట్స్ పడతాయి. మీకు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ క్వాంటిటీ మీరు యాడ్ చేసుకోండి. కలర్స్ అలాంటివి అయితే ఏం వాడట్లేదు, నేను న్యాచురల్గానే చూపిస్తున్నాను. ఫైనల్లీ కొత్తిమీర అన్నీ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు మనం మష్రూమ్స్ యాడ్ చేసుకుందాం ఇందులో. సో ఇప్పుడు దీన్ని కలిపి చూపిస్తానండి నేను. ఇలా జారుగా కాకుండా నార్మల్గా మనం కలుపుకున్నాము. జస్ట్ బజ్జీలాగా వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది దాని వైజ్గా కలిపాను. ఇప్పుడు వీటిని వేయించుకుందాము. నూనె బాగా కాగిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసి వేయించుకుందాము.
బాగా ఎర్రగా గోలిచ్చిన తర్వాత తీసేయడమే అండి. ఏం లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇందులో కలర్స్ ఏమీ వేయలేదు నేను. రెడీ అయిపోయిందండి వేడి వేడి మష్రూమ్ మంచూరియా. చాలా క్రిస్పీగా వచ్చింది, చూసారు కదా, చాలా క్రిస్పీగా. అసలు ఇంట్లో ఎలాంటి సాసెస్ నేను వేయలేదు, కెచప్స్ కానీ టమాటో కెచప్ అలాంటి సాసెస్ ఏం వేయలేదండి. ఇంట్లో నార్మల్ మనకి ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేశాను. మీకు కావాలనుకుంటే టమాటో కెచప్తో తినొచ్చు, దీన్ని సర్వ్ చేయొచ్చు, తినొచ్చు. చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈజీగా ఒక 10 మినిట్స్లో అయిపోతుంది మనకి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటే. ఇప్పుడు మష్రూమ్స్ కూడా మనకు విరివిగా దొరుకుతున్నాయి ఎక్కడైనా కూడా. సో ఒక్కసారి ట్రై చేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.